Chigurupati Jayaram హత్యకు ముందు రోజు ఏం జరిగింది? హైదరాబాద్లోని దస్పల్లా హోటల్లో Jayaram ఏం చేశాడు? ఎవరెవరిని కలిశాడు? ఈ దృశ్యాలను సంపాదించింది ఎన్టీవీ. జనవరి 30న ఇంట్లోంచి కారులో బయలుదేరిన Jayaram నేరుగా దస్పల్లా హోటల్కు వెళ్లారు. అక్కడ ఓ అజ్ఞాత వ్యక్తిని కలిశారు. అతను బ్యాగ్లో తెచ్చిన ప్యాకెట్ను తీసుకున్నారు. అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన ప్యాకెట్ను వెంట తెచ్చుకున్న బ్యాగ్లో Jayaram పెట్టుకున్నారు. ఈ దృశ్యాలు దస్పల్లా హోటల్లోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఒక రకంగా Jayaram ఆఖరి దృశ్యాలు ఇవేనని భావిస్తున్నారు పోలీసులు. హోటల్ నుంచి వెళ్లిపోయిన Jayaram కొద్ది గంటల్లోనే హత్యకు గురైనట్టు అనుమానిస్తున్నారు. దస్పల్లా హోటల్ నుంచి సీసీ ఫుటేజ్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు Jayaram హత్య కేసు దర్యాప్తును మరింత స్పీడప్ చేశారు. జయరాంను హోటల్లో కలిసిన వ్యక్తి ఎవరు? Jayaram వ్యక్తిగత సిబ్బందా, దగ్గరి బంధువా, లేదంటే ఎవరైనా పంపిస్తే వచ్చి జయరాంను కలిశాడా? బట్టతల కళ్లజోడు పెట్టుకున్న వ్యక్తి ఎవరన్నది తెలిస్తే దాదాపు హత్య కేసు మిస్టరీ వీడినట్టేనని పోలీసులు భావిస్తున్నారు. మరోవైపు అజ్ఞాత వ్యక్తి Jayaram బంధువులకి, స్నేహితులకి తెలిసే ఉంటుందని భావిస్తున్న పోలీసులు వారిని మరోసారి విచారించేందుకు రెడీ అవుతున్నారు. జయరాంను కలిసిన వ్యక్తి ఓ ప్యాకెట్ను ఇచ్చాడు. అందులో ఏముంది? క్యాష్ ఉందా? ఇంకేవైనా డాక్యుమెంట్లు ఉన్నాయా? రాకేష్ రెడ్డి అప్పుగా ఇచ్చిన 4.5 కోట్ల విషయంలోనే జయరాంకి అతనికి గొడవలు జరుగుతున్నట్టు shika chowdary చెబుతోంది. అందులో భాగంగానే Jayaram ఎక్కడి నుంచైనా డబ్బు తెప్పించుకున్నారా?
అన్న అనుమానాలు ఉన్నాయి. మరోవైపు దస్పల్లా హోటల్లో అజ్ఞాత వ్యక్తి నుంచి ప్యాకెట్ తీసుకున్న Jayaram ఆ తర్వాత ఎక్కడికి వెళ్లాడు, ఎవరిని కలిశారు అన్నది మిస్టరీగా మారింది. ఈ మొత్తం ఎపిసోడ్లో ప్రస్తుతానికి ఆ అజ్ఞాత వ్యక్తి చిక్కితే దాదాపు హత్య కేసు చిక్కుముడులన్నీ వీడతాయని పోలీసులు భావిస్తున్నారు. ఈ సీసీ ఫుటేజ్కి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
వాస్తవానికి హత్య జరిగిన ముందు రోజు అంటే 30వ తేదీ సాయంత్రం 8:20 దస్పల్లా హోటల్లో రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ దృశ్యాలు అవి. అందులో Jayaram హోటల్ లోపల నుంచి బయటకు వచ్చారు. అలాగే బయట నుంచి వచ్చిన ఒక వ్యక్తి అతనికి జేబులోంచి తీసి ఇవ్వటం జరిగింది. వచ్చేటప్పుడే Jayaram ఒక చిన్న బ్యాగ్ లాంటిది తీసుకొచ్చారు. ఆ బ్యాగ్ లో ఇతను ఇచ్చింది తీసుకుని తిరిగి లోపలికి వెళ్ళిపోతున్న దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. వాస్తవానికి ఆ కలజోడుతో ఉన్న వ్యక్తి ఏదైతే బట్టతలతో ఉన్నాడని అనుకుంటూ ఉన్నామో అతనే Chigurupati Jayaram. వాస్తవానికి అది గుండుతో ఉన్న దృశ్యాలు మనం అక్కడ స్పష్టంగా గమనించవచ్చు. చనిపోయినప్పుడు కూడా Jayaram మనకు అదే ఆకారంలో కనిపిస్తారు. ఇతనికి బయట నుంచి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నల్ల డ్రెస్ వేసుకున్న వ్యక్తి, అతను బయట నుంచి వచ్చాడు. బయట నుంచి వచ్చి జయరాంతో మాట్లాడారు. ఇద్దరు వచ్చే మాట్లాడుకున్న తర్వాత అతనికి ఒక ఇవ్వటం జరిగింది. అది కూడా అతని దగ్గర నుంచి తీసుకునేటప్పుడు ఇద్దరు కలిసి కొంచెం పక్కకు వెళ్ళటం, పక్కకు వెళ్ళి అతను ఇచ్చింది తీసుకుని తన సంచిలో వేసుకుని ఇద్దరు కలిసి మళ్ళీ లోపల వైపుకు వెళ్ళటం అక్కడ దృశ్యాల్లో గమనించవచ్చు. ఇప్పటి వరకు పోలీసులు చెప్తున్నది ఏంటంటే, ఏదైతే తన బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగులతో ఫోన్ చేసి Chigurupati Jayaram ఒక 6 లక్షల రూపాయల డబ్బుని తెప్పించుకున్నారు, అలా తెచ్చుకున్న డబ్బుని తీసుకున్నారు అనేది పోలీసు విచారణలో తేలింది. ఇంతకీ ఆ హోటల్కి వచ్చిన అజ్ఞాత వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ డబ్బులు తెప్పించుకున్నారు, ఏం జరిగింది? హత్య జరిగడానికి కరెక్ట్ గా 8 గంటల ముందు అంటే 30వ తేదీ సాయంత్రం 8:20 ఏం జరిగింది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తుంది. ఈ కేసులో అతన్ని హోటల్లో కలిసిన వ్యక్తి ఎవరు అన్నదో క్లారిటీ వస్తే ఖచ్చితంగా కేసులో చిక్కుముడి విడిపోయే అవకాశం కనిపిస్తుంది. గురుగి
అయితే అశోక్, ఈ రోజు మరోసారి Jayaram కుటుంబ సభ్యులను విచారించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే అజ్ఞాత వ్యక్తికి సంబంధించి సమాచారాన్ని రాబట్టేందుకు పోలీసులు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
ఇప్పటికే ఆ పని చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దస్పల్లా హోటల్లో Chigurupati Jayaram హత్యకు ముందు రోజు అక్కడ ఉన్న సంగతి తెలిసిన తర్వాత దస్పల్లా హోటల్కి వెళ్ళటం, అక్కడ నుంచి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకోవటం, ఆ తర్వాత కేసు దర్యాప్తు కొనసాగటం అనేది జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో దస్పల్లా హోటల్లో అతను కలిసిన వ్యక్తి ఎవరు అన్న కోణంలో పోలీసుల బృందం ఇప్పటికే Chigurupati Jayaram కుటుంబ సభ్యులకు ఆ ఫుటేజ్ చూపించి అతను ఎవరు ఏంటనే కోణంలో ఇప్పటికే కొన్ని విషయాలు ఆరా తీస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక వాళ్ళు ఎవరైనా గుర్తుపట్టి ఇతను ఫలానా వ్యక్తి అని చెబితే ఖచ్చితంగా అతన్ని కూడా ఇంట్లోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. అయితే మనం నుంచున్న పొజిషన్ మనం సరిగ్గా చూస్తే బయట నుంచి వచ్చిన అజ్ఞాత వ్యక్తి ముఖం ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే అన్ని చోట్ల కూడా కనిపిస్తుంది. బయట నుంచి వచ్చినప్పుడు సెక్యూరిటీ చెకింగ్ అప్పటి నుంచి లోపలికి వచ్చి చిగురుపాటి జయరాంని కలిసే వరకు కూడా టోటల్ గా అంతా బ్యాక్ పార్టే కనిపిస్తుంది తప్ప అతని ముఖం ఎక్కడా కూడా మనకు ఐడెంటిఫై కావట్లేదు. బహుశా బంధువులు ఎవరైనా గుర్తిస్తే అతని పర్సనాలిటీ, అతని డ్రెస్సింగ్ చూసి ఇతను ఫలానా వ్యక్తి అని చెప్తే తప్ప ఈ కేసులో మిస్టేక్ అనేది వీడే అవకాశం అయితే మనకు కనిపించట్లేదు.
సో అశోక్, Jayaram వ్యక్తిగత సిబ్బందికి దస్పల్లా హోటల్ ఎపిసోడ్ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇప్పటిదాకా అతని వ్యక్తిగత సిబ్బందిని ఎవరినైనా విచారించారా పోలీసులు? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం దస్పల్లా హోటల్ సిబ్బందితో పోలీసులు మాట్లాడటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సీసీ ఫుటేజ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి బయట నుంచి వచ్చాడు. అలా వచ్చిన వ్యక్తి జయరాముకు 6 లక్షల రూపాయల నగదుని ఇచ్చారు. ఆ నగదు తీసుకున్నారు అన్న విషయం అప్పుడే బయటకు వచ్చింది. ఈ డబ్బు ఎందుకు తీసుకున్నారు అంటే ఎవరికైనా ఇవ్వటానికి కోసం Jayaram తీసుకున్నాడా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, ఎందుకు అప్పటికప్పుడు తెప్పించుకున్నారు అనేది ఇక్కడ తేలాల్సి ఉంటుంది. అయితే ఆ డబ్బు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు, అతను ఉద్యోగైనా లేకపోతే బయట వ్యక్తి, ఎందుకు ఆ హోటల్లో ఏం జరిగింది అన్న విషయాలు అనేవి చాలా కీలకంగా మారుతూ ఉన్నాయి. అక్కడి నుంచి Jayaram బయటకు వెళ్ళటం జరిగింది హోటల్ దగ్గర నుంచి. సో హోటల్ దగ్గర నుంచి వెళ్ళిన Jayaram ఎక్కడికి వెళ్ళారు, ఆ తర్వాత హత్యకు గురయ్యారు. మధ్యలో 24 గంటల టైం ఉంది. అంటే ఇది 30వ తేదీ సాయంత్రం 8:20 అయితే 31వ తేదీ ఉదయం Chigurupati Jayaram హత్యకు గురయ్యారు. అట్లాగే 31వ తేదీ నుంచి సాయంత్రం వరకు మొత్తం 24 గంటల పాటు అతని మృతదేహాన్ని ఎక్కడుంచారో కూడా ఎప్పటి వరకు బయటికి తెలియట్లేదు. 1వ తేదీ మధ్యాహ్నం ఉదయం 11:15 ఇక్కడ ఏదైతే విజయవాడ హైదరాబాద్ మధ్యలో ఉన్న ఈ ఐతవరం దగ్గర అతని డెడ్ బాడీని ఐడెంటిఫై చేశారు. దీనికి దానికి మధ్య సమయం 24 గంటల పైగా ఉంది. ఈ 24 గంటల పాటు చిగురుపాటి Jayaram ఎక్కడ ఉంచారు, అతన్ని ఎక్కడ హత్య చేశారు, ఎలా హత్య చేశారు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకుని పోలీసులు అయితే విచారిస్తూ ఉన్నారు. కానీ కీలకమైన అంశాలు ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు లేదు. ఎందుకంటే నిందితులు చాలా పకడ్బందీ ప్లాన్ తో వ్యవహరించి పక్కాగా వ్యవహరించి కేసులు ఆధారాలు లేకుండా చేసినట్టుగా తెలుస్తోంది.
Okay, thank you Ashok.